Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ ఏంటంటే CATCHES ఎలా పట్టాలి, CATCHES విన్ the matches అంటారు కదా. ఎందుకంటే ఎందుకు అలా అంటారంటే క్యాచ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఒక క్యాచ్ మనం మిస్ చేసినామంటే అది టోటల్ మ్యాచ్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఒక మంచి ప్లేయర్ క్యాచ్ మిస్ చేసినాం మనం, ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఆయన ఏం చేస్తాడు, మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తాడు. అంటే అంత ఉంది క్యాచ్ గాలిలో ఉందంటే ఆపర్చునిటీ నీకు చేతులు ఉన్నట్టే. సో మనం మిస్ చేసినాం అనుకో, ఆ ఆపర్చునిటీ వాళ్ళకి పోతుంది. కాబట్టి CATCHES విన్ the matches అంటారు. ఇప్పుడు
మ్యాచ్ క్రూషియల్ టైంలో ఉన్నప్పుడు క్యాచ్ వస్తే
That should be taken. Oh, it's again the same field.
కొట్టుకోవడానికి కూడా వెనకాడిన పరిస్థితి అవుతుంది. అంటే మ్యాచ్ అంత క్రూషియల్గా ఉంది.
ఇప్పుడు మీకు చూపిస్తా ఇప్పుడు ఏ విధంగా క్యాచ్ పట్టాలి, మనం ఎలా పట్టాలని కొన్ని కొన్ని చూపిస్తా. CATCHES ఏ విధంగా తీసుకోవాలంటే ఎగ్జాంపుల్ చూపిస్తా. ఆల్రెడీ మనం చూసినాం, తెలుసుకున్నాం, అంతా ఓకే. ఒకసారి క్లియర్గా చూపిస్తా చూడండి. ఇలా ఉంది కదా చెయ్యి, ఇలా ఇలా ఈ రెండు చేతులు ఇలా ఉండాలి. ఈ రెండు చేతులు అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉన్న ఆ పట్టిన బాల్ని కొద్దిగా వెనక్కి తీసుకోవాలి, అంతేగాని టూ మచ్గా అటు పట్టి ఇలా అవసరం లేదు, అంత అవసరం లేదు మనకి. జస్ట్ అటు పట్టి అటు తీసుకోవాలి సింపుల్గా. నువ్వు క్యాచ్ తీసుకున్నప్పుడు ఎంత ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బంతి గాలిలో లేచినప్పుడు క్యాచ్ తీసుకునేటప్పుడు అంటే నీ దగ్గరకు వస్తుంటే అంత టెన్షన్ లేకుండా తెలుసా, చాలా ఫ్రీగా ఉండాలి, ఫ్రీ మైండ్తో ఉండాలి. ఈజీగానే ఈజీగా మనం పడతాం అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని కొట్టిన ప్లేయర్ని గుర్తుపెట్టుకోవద్దు. బా ఈ పెద్ద ప్లేయర్ క్యాచ్ లేపిండు కదా, ఇది మిస్ చేస్తే ఎట్టా ఈ టెన్షన్ పడద్దు. ఆ ప్లేయర్తో నీకు సంబంధం లేదు, నీకు బంతి గాలి లేచి నీ దగ్గరకు వస్తుంది, అదొక్కటే నీ మైండ్లో ఉండాలి, దాన్ని నువ్వు క్యాచ్ చేయాలి అంతవరకే. కానీ వా కొట్టినోడు పెద్ద ప్లేయర్ పట్టకపోతే పరిస్థితి ఏందో, లేకపోతే మ్యాచ్ ఏమైందో, ఈ టెన్షన్ నీకు వద్దు. ఫ్రీగా ఉండాలా, సింపుల్ తీసుకోవాలి క్యాచింగ్. ఓకేనా? చూపిస్తా చూడండి.
ఇప్పుడు మనం పొజిషన్ నెంబర్ వన్ చూద్దాం, ఏ విధంగా తీసుకోవాలో.
ఇలా ఉంది కదా, ఇగో ఇలా ఇదే పట్టుకొని ఇలా కొద్దిగా కొద్దిగా తీసుకోవాలి, అంతేగాని ఇలా పట్టుకొని ఇలా అన్నా కూడా ఇక్కడ ఇక్కడ జారిపోతుంది, అలా కూడా చేయొద్దు. చూడండి ఇలా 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 బాల్ నువ్వు తీసుకున్న తర్వాత కొద్దిగా జస్ట్ ఈ మూమెంట్ ఇలా పడిన తర్వాత మిస్ అవ్వద్దు, ఆ ఛాన్సే మనం ఇవ్వద్దు. ఇలా నీ చేతిలో పడిన తర్వాత బాల్ నువ్వు ఇక ఆప్షన్ ఇవ్వద్దు. నీకెళ్ళి వచ్చిందంటే ఇక మన ఫీల్డర్ కూడా నీకెళ్ళి బంతి నీకెళ్ళి బాల్ గాలిలో లేచిందంటే మన టీమ్మేట్స్ మొత్తం ఒక నమ్మకం ఉండాలా, వాడికి వెళ్ళి వెళ్ళిందంటే వాడికి వెళ్ళి వెళ్ళిందంటే ఇక క్యాచ్ పట్టేస్తాడు అన్న ఫీలింగు అనేది మన మన టీంకి కూడా నువ్వు క్రియేట్ చేయాలి. అది నెంబర్ వన్ చూశారు కదా, ఈ పొజిషన్ చూశారు కదా, ఈ పొజిషన్ కొన్ని బాల్ ఈ విధంగా వచ్చినప్పుడు, లేకపోతే మన దగ్గరకు వచ్చిన డౌన్ అవుతున్నప్పుడు ఇలా తీసుకున్నాం, ఓకే ఈ position okay. Number two height catches. Height catches ఏ విధంగా తీసుకోవాలి? హైట్ నువ్వు బాల్ కిందకి వెళ్ళడం అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ బాల్ కిందకి వెళ్ళిన తర్వాత అవి కూడా అవి కూడా మరీ ఇక్కడ తీసుకోకండి, మరీ మరీ ఈ ఏరియాలో ఇక్కడ ఇక్కడ తీసుకోకండి. ఇంత లోపలికి వచ్చిందాక ఇది చూడొద్దు, జస్ట్ ఈ విధంగా ఉంది కదా, దాని కిందికి వెళ్ళి నువ్వు ఆ బాల్ కిందికి వెళ్ళాలి. ఆ బాల్ కిందికి వెళ్తే నీకు ఆ బాల్ అర్థమవుతుంది. హైట్ క్యాచ్లు ఇలా తీసుకోండి, జస్ట్ ఇలా ఉంది కదా, ఇలా హైట్ క్యాచ్లు. ఏ క్యాచ్కైనా ఒకటే రూలు, టెన్షన్ పడద్దు. టెన్షన్ పడ్డామంటే నీకు ఎంత సింపుల్ క్యాచ్ అయినా మిస్ అవుతుంది. కాబట్టి ఫ్రీగా ఉండాలా, క్యాచ్ పడేటప్పుడు తెలిసి ఉండాలి, ఏ విధంగా తీసుకొని తెలిసి ఉండాలి. ఇంకోటి మనకు పొజిషన్ అర్థం కావాలి, ఏ పొజిషన్ తీసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పొజిషన్. బాల్ వస్తున్నప్పుడు నువ్వు ఏ పొజిషన్ నుండి ఇటు తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే సడన్గా వచ్చి మళ్ళీ ఇటు ఇటు పడతారు, ఇలా మిస్టేక్. హైట్ CATCHES మనకు అందని CATCHES ఏ విధంగా తీసుకోవాలంటే బౌండరీ లైన్లో బౌండరీ లైన్లో ఒక్కోసారి సరే రెండు చేతులు పడితే దొరుకుద్ది, ఒక్కోసారి ఒకటే చేయి పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వు రన్నింగ్లో ఉంటావు, లేకపోతే నువ్వు అనుకున్న దానికంటే హైట్ ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు, ఒక చేయి పెడతావు.
ఒక్క చేయి పెట్టి మనం ఏ విధంగా పట్టాలనేది మనం చాలా మ్యాచ్లు చూసినాం.
I P L final tickets.
Is clear.
He's even impressed with that. That is an unbelievable.
At him on the boundary, it was too high. There was no ways he was going to stay.
So అప్పుడు మాత్రమే ఒక చేయి ఉపయోగించాలి, వన్ హ్యాండ్ ఉపయోగించాలి. లేకపోతే మనకు దొరకనప్పుడు ఇక ఇది అందదు, రెండు చేతులకు అందదు, ఆ పొజిషన్లో కుదరదు అనుకున్నప్పుడు మాత్రం మళ్ళీ నువ్వు ఒక చేయి పెట్టాలి. లేకపోతే పూర్తిగా డౌన్ డౌన్ అవుతున్నప్పుడు, లేకపోతే నీకు అందనప్పుడు ఈ పొజిషన్లో ఒక చేయి పెట్టాలా, లేకపోతే ఈ పొజిషన్లో పెట్టాలి ఒక చేయి.
మనకి పైకి వచ్చినప్పుడు ఏ విధంగా పట్టాలి?
పైకి వేస్తే ఇలా నీకు అందనప్పుడు
మనం గాల్లోకి ఎగురుతున్నప్పుడు చుట్టుపక్కల చూసుకొని ఎగరండి.
ఎస్ ఇలా.
CATCHES పట్టే విధానంలో ఇంకా ఇంకో పొజిషన్ ఏంటంటే పొజిషన్ ఏంటంటే ఇలా ఉంది కదా, ఇగో ఇలా ఇగో ఇలా ఈ విధంగా ఈ విధంగా అనేది ఏది సేఫ్ అని మీరు అడిగితే, అంటే ఇదే సేఫ్ ఇదే సేఫ్ అంటే నీకు బాల్ వచ్చే విధానాన్ని బట్టి రెండు సేఫే. నువ్వు ఇలా అయినా పట్టొచ్చు, ఇలా అయినా పట్టొచ్చు. నీకు ఆ మూమెంట్ అర్థం కావాలంటే బాల్ గాల్లోకి వెళ్ళినప్పుడు మనం మనకి ఈ విధంగా వస్తుందా ఈ విధంగా వస్తుందా అనేది నువ్వు నువ్వు అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు మనం చెప్పబోయే పొజిషన్ ఏంటంటే బౌండరీ లైన్లో కానీ లేకపోతే ఫేస్ ఫీల్డింగ్ అప్పుడు కానీ ఈ విధంగా తీసుకోవచ్చు CATCHES మనం. ఈ విధంగా ఈ విధంగా క్యాచ్ తీసుకుంటే సింపుల్ అవుతుంది. ఇక చూడండి ఒకసారి, సింపుల్గా పట్టొచ్చు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బాల్ బ్యాట్స్మెన్ కొట్టినప్పుడు ఆ బాల్ మూమెంట్ని బట్టి మన పొజిషన్ ఎమ్మటే మార్చుకోవాలి. ఆ విధంగా అయితే మనం ఇలాంటి క్యాచ్ల్ని మనం ఈజీగా చాలా కంఫర్టబుల్గా పట్టుకోవచ్చు.
ఇలా వచ్చిన క్యాచ్ని ఇలా తీసుకొని ఇలా పొజిషన్ కొద్ది కొద్దినికి బెండ్ అవ్వండి, ఇలా బెండ్ అవ్వండి, క్యాచ్ మంచిగా ఆగుద్ది చేతిలో, మంచి పర్ఫెక్ట్గా ఆగుద్ది. హైట్ తక్కువ వచ్చిన క్యాచ్లు, కిందికి వచ్చిన క్యాచ్లు మనం ఏ విధంగా పడాలి? మనకి ఇప్పుడు అన్నీ ఈ పొజిషన్లో ఈ పొజిషన్లో ఈ పొజిషన్లో రావు కదా. కొన్ని సడన్గా మనం ఫేస్ ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు సడన్గా కిందికి వస్తుంది క్యాచ్, దాన్ని ఎలా క్యాచ్ చేయాలో కూడా చూడండి ఒకసారి. రెడీ, ఇది మ్యాక్సిమం ఈ పొజిషన్ ఒకటి కిందికి వచ్చినప్పుడు ఇలా ఫీల్డింగ్ చేస్తావు, ఫేస్ ఫీల్డింగ్ చేస్తావు, సడన్గా వస్తుంది బాల్, ఇలా పడతావు. లేకపోతే ఇది ఇది ఇంకా మంచిది. నువ్వు బాల్ని బట్టి ఇలా అంటే మిస్ అయిన ఇక్కడ దగ్గర ఇలా ఆగుద్ది. ఇది అనుకో గ్యాప్ వెళ్ళిపోతుంది, సింగిల్ వస్తుంది. ఆ సింగిల్ కూడా రావద్దు నీ దగ్గర. రెడీ,
ఇలా ఇలా కాలు పెట్టడం నేర్చుకోండి. అలా కాలు పెట్టడం వల్ల ఏమైందంటే నీకు క్యాచ్తో పాటు ఫీల్డింగ్ ఉంటుంది, బాల్కి ప్రొటెక్షన్ ఉంటుంది, ఇబ్బంది ఉండదు.
ఇట్ని మ్యాక్సిమం పొజిషన్ తగ్గట్టు బాల్ వచ్చిన వచ్చిన దాన్ని బట్టి మీరు క్యాచ్ తీసుకోండి. ఇలా తీసుకుంటే సేఫ్. ఫ్రెండ్స్ చూసా ఈ టిప్ మీకు నచ్చితే like, share and subscribe. Thank you, thank you all.